హనుమాన్ తర్వాత ప్రశాంత్ వర్మ రేంజ్ ఒక్కసారిగా పెరిగిపోయింది. ఈయన కోసం చాలా మంది స్టార్ హీరోలు క్యూలో నిలబడ్డారు. అన్నింటికీ మించి నందమూరి వారసుడిని పరిచయం చేసే బాధ్యతను తీసుకున్నారు ఈ దర్శకుడు. మరి ఇలాంటి సమయంలో జై హనుమాన్ పరిస్థితి ఏంటి? అసలు ప్రశాంత్ వర్మ సినిమాటిక్ యూనివర్స్లో మొత్తం ఎన్ని సినిమాలున్నాయి?
హనుమాన్ ఈ ఒక్క సినిమాతో పాన్ ఇండియన్ డైరెక్టర్ అయిపోయారు ప్రశాంత్ వర్మ. పీవీసీయూలో భాగంగా మొదటి సినిమాను ఆంజనేయుడిపైనే తెరకెక్కించి అద్భుతం చేశారు ఈ దర్శకుడు. ఈ యూనివర్స్లో ఇంకా చాలా సినిమాలు రాబోతున్నాయని ఇప్పటికే ప్రకటించారు ప్రశాంత్ వర్మ. మోక్షజ్ఞ మొదటి సినిమా కూడా ప్రశాంత్ వర్మ సినిమాటిక్ యూనివర్స్లో భాగమే. మోక్ష సినిమా అనౌన్స్మెంట్ రావడంతో జై హనుమాన్ గురించి ఎవ్వరూ మాట్లాడటం లేదు. నిజానికి హనుమాన్ తర్వాత ప్రశాంత్ వర్మ నుంచి రావాల్సిన సినిమా జై హనుమానే. జనవరి 2025 అంటూ రిలీజ్ డేట్ కూడా ఆ మధ్య ప్రకటించారు. ప్రస్తుతం ఈ స్క్రిప్ట్ వర్క్ జరుగుతుంది. దీనికోసం చాలా పెద్ద టీం కష్టపడుతున్నట్లు తెలిపారు ప్రశాంత్ వర్మ. జై హనుమాన్ కంటే ముందే పీవీసీలో భాగంగా అధీరా రానుంది. ఈ సినిమాతో డివివి దానయ్య కుమారుడు కళ్యాణ్ దాసరి హీరోగా పరిచయం అవుతున్నారు. అలాగే బాలీవుడ్లోనూ ప్రశాంత్ వర్మ ఓ సినిమా చేయబోతున్నారు. వీటితో పాటే మోక్షజ్ఞ ప్రాజెక్ట్ ఎలాగూ ఉంది. మొత్తం మీద జై హనుమాన్ కంటే ముందు ప్రశాంత్ వర్మ సినిమాటిక్ యూనివర్స్ నుంచి కనీసం 3 సినిమాలు రానున్నాయి.